Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే సమ్మర్ స్పెషల్ మన ఆంధ్ర avakaya pachadi అండి. చాలా బాగా చేశాను, మీకు పక్కా కొలతలతో చూపిస్తానండి. ఈ విధంగా చేస్తే ఎవ్వరు చేయడం రానివారు కూడా, కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారనమాట. అంత సింపుల్గా నీట్గా చేశానండి, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది నేను ఎలా చేశానో చూసి అప్పుడు మీరు ట్రై చేయండి. మీరే ఆవకాయ అంటే చాలండి, నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి కదా. avakayapachadi తింటామన్నా అందరికీ పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని avakayapachadi తింటూ ఉంటే చాలా టేస్ట్గా అనిపించిద్ది కదా. ఈ వీడియో మీరు చూసి తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా చూడండి, కాయలు తీసుకొచ్చారండి, ఒక 15 కాయలు అనమాట. ఇలా తీసుకొచ్చిన తర్వాత నీట్గా వాటర్లో వేసి కడిగేసామండి. ఆ కాయల మీద నల్లగా మచ్చలు ఉంటాయి కదా, కడిగేసి నీట్గా తుడిచేసామన్నమాట. ఇలా తుడిచేసిన తర్వాత ఇవి బయటికి తీసుకెళ్ళి ముక్కలు కొట్టించుకొచ్చారు మా వారు. ఎక్కడ చెమ్మ లేకుండా కాయలు అనేది నీట్గా తుడవాలండి. అసలు చెమ్మ అనేది ఉండకూడదు. చెమ్మ అనేది ఉంటే ఎలాంటి పచ్చడైనా సరే పాడైపోతుంది, తెలుసు కదా మనకి. ఈ కాయలన్నీ నీట్గా తుడిచిన తర్వాత పట్టుకెళ్ళి ముక్కలు కొట్టించుకొచ్చారండి మా వారు. అంటే కొంచెం చిన్న సైజు కాయలు అనమాట ఇవి, పెద్దవి కాదండి, కొంచెం చిన్న సైజు కాయలు అనమాట. కొత్తపల్లి కొబ్బరి ఇలా ముక్కలు కొట్టించుకొచ్చిన తర్వాత ఎండలో ఇలా ఒక గంట సేపు ఆరబెట్టుకోవాలండి. ఎందుకంటే మనం వాటర్లో వేసి కాయలు కడిగాం కదండి, కడిగిన తర్వాత తుడిచినా కానీ కాయలు కొట్టించుకొచ్చిన తర్వాత చెమ్మ అలా ఉంటుందండి. ఆ చెమ్మ అనేది పోయి జీడ అనేది లోపల ఉన్న ఆ జీడ అనేది మనకి చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట ఇలా ఎండలో ఆరబెట్టడం వల్ల. చూడండి, ఆరబెట్టిన తర్వాత జీడ అనేది చూసారా, లోపల ఒక పొరలా ఉంటుంది కదా, అది కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చాలా నీట్గా ఉంది చూసారా, ఇంకా తుడాల్సిన అవసరం కూడా ఉండదు. కొట్టే చోట కూడా నీట్గా కొట్టేవాళ్ళు, ముక్కలు కొట్టేవాళ్ళు నీట్గా కొడితే ఇంకా నీట్గా ఉంటాయి అన్నమాట. చూడండి, లోపల ఉన్న ఇలా ఒక పొరలా ఉంటుంది కదండి, అది కూడా ఎంత సింపుల్గా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ముక్కలు అనేవి నీట్గా కొట్టాలి కొట్టేవాళ్ళు కూడా. ఇలా అన్నీ తీసేసుకోవాలండి, ఉంటే పచ్చడి పాడైపోతుంది అనమాట. ఇలా నీట్గా తీసేసిన తర్వాత కొంచెం మా వారు పెద్ద సైజు ముక్కలే కొట్టించుకొచ్చారండి. ఇవన్నీ మనం ఇప్పుడు కొలత వేసుకుందామండి. చూడండి నీట్గా ఎంత నీట్గా ఉన్నాయో.
ఇవన్నీ ఒక చోట పెట్టుకుని ఇప్పుడు ఒక బేషన్ తీసుకుని అందులో మనం కొలత వేసుకుందామండి. గిన్నెతో కొలత వేస్తున్నాను అనమాట. 4 కప్పులు ముక్కలకి చూడండి, 4 కప్పులు వేస్తున్నాను. ఇలా 4 కప్పులు ముక్కలు అయ్యాయి అనమాట అండి. అవన్నీ కలిపి ఈ 4 కప్పుల ముక్కలకి మనం కొలత అనేది కరెక్ట్గా వేసుకుంటే బాగుంటుందండి. ఎలాంటి పచ్చడైనా సరే కొత్తగా చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారనమాట. చూడండి, ఇది పావు కప్పు వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. అలాగే మెంతులు కూడా పావు కప్పు అనమాట వేసుకుని తర్వాత ఆవుపిండి అండి, ఆవుపిండి ముప్పావు కప్పు వేస్తున్నాను. అలాగే సాల్ట్ కూడా చూసుకొని వేసుకోండి. ముప్పావు కప్పు వేసాను మొత్తం నేను. చూసుకొని మీరు ఉప్పు అనేసరి పచ్చళ్ళకి ఉప్పు అనేసరికి కరెక్ట్గా వేసుకోవాలి. అలాగే 1 కప్పు కారం అండి, మంచి కారం వేసుకోండి. వేసిన తర్వాత నీట్గా ఇలా కలిపేసుకోవాలి ముక్కలన్నీ. ఇవన్నీ ముక్కలకు పట్టేలాగా కలపాలండి. కొంతమంది చేతిని పాడైపోతుంది అంటారు పచ్చడి. కాకపోతే నేను ఎప్పుడు ఏ పచ్చడి చేసినా కూడా, కొత్తగా చేసినా కూడా బాగుంటుందండి, అదేంటో కానీ. నేను ఇందులో వేరుశనగ నూనె వాడుతున్నానండి. మొత్తం 1.5 కేజీ అయితే వేసాను. చూడండి, వేరుశనగ అనమాట. వేరుశనగతో చేశాను అనమాట పచ్చడి. ముందు కొంచెం వేసుకుని కొంచెం కొంచెంగా కలుపుకోవాలండి. ఒకసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలపాలి. ముక్కలు లో మనం వేసిన పిండ్లు అవి లోపల అడుక్కి వెళ్ళిపోతాయండి. సాల్ట్ కానీ ఆవు పిండి కానీ అంతా అడుక్కి వెళ్ళిపోతుంది. అలా చూసుకుంటూ కలపాలన్నమాట. ఇక్కడ కరెక్ట్గా కరెంటు పోయిందండి. కరెంటు పోవడం వల్ల ఇలా వెలుతురికి ఇలా పెడితే ఏంటో ఇలా కనిపించింది పచ్చడి అనేది. కానీ మామూలే కదండి, మనకి వీడియో తీసేటప్పుడు కరెంటు పోయినా చాలా ఇదిగా ఉంటుంది. బయట పెట్టి తీస్తే సరిపోను, నేను లోపల అలా కూర్చుని ఇంకా తీసేసాను అనమాట. ఒక మంచి డబ్బా తీసుకోవాలండి. తడి చెమ్మ లేని డబ్బా అంతా తీసుకుని, నీట్గా ఉన్న డబ్బా తీసుకుని అందులో వేసేసుకొని మొత్తం అంతా మూత పెట్టి ఒక 5 రోజులు అలా పక్కన పెట్టాలండి. మధ్యలో ఒకరోజు ఇలా పైకి కిందకి ముక్కలు అనేది కలుపుకోవాలి. కలపకపోయినా సరే 5 రోజులు ఎలా ఉంచినా సరే ఏమీ అవదండి. ఎలా ఉంచేసినా పర్వాలేదు. మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేసుకోండి. కాళ్ళు అది తగలకుండా నీట్గా ఒక చోట పెట్టేసుకోండి. ఇదిగో చూడండి, 5 రోజుల తర్వాత మనం పెట్టిన పచ్చడి పెట్టిన ప్లేస్ కన్నా ఇంకా కిందకి దిగిపోద్ది అనమాట. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది. నేను ఫస్ట్ 1 లీటర్ వేసాను కదండి ఆయిల్. చూడండి, ఆయిల్ అంతా ఎలా పైకి వచ్చేసిందో చూసారా. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బేషన్లో వేసుకుని బయట ఎండలో పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం వేసిన సాల్ట్లో కానీ ఏదైనా కొంచెం చమాయింపు ఉండకుండా ఒక గంట సేపు మాత్రం బయట ఎండలో పెడితే పచ్చడి అయితే చాలా బాగుంటుందండి, నిలవ బాగా ఉంటుంది. ముక్కలు కూడా చూడండి, లాస్ట్ ఇలాగా మనకి ఈ పులుపు జ్యూస్ అదంతా దిగి అలా వైట్ కనిపిస్తుందండి. కొంచెం అంటే వైట్ అంటే వైట్ కాదు, కొంచెం అలా ఉంటుంది. ఇది ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మీరు ఉప్పు అది ఏమన్నా ఒకవేళ మీకు ఇంకా ఎక్కువ కావాలి అనుకున్నా తక్కువైనా ఇంకేం చేయలేం, ఎక్కువ కావాలి అనుకుంటే ఈ టైంలో వేసుకోవాలండి. కానీ నేను వేసిన కొలతలకైతే ఇంకా అస్సలు వేయాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఎండలో పెట్టాను, మంచి కలర్లో కనిపించేస్తుందండి బాబా ఈ పచ్చడి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి నాకు. కానీ కొత్త పచ్చడి అండి, దాని జోలికి వెళ్ళకూడదు ఒక 10 రోజుల వరకు. చూడండి, ఒక అరగంట తర్వాత మళ్ళీ ఒకసారి పైకి కిందకి ముక్కలు అనేది కలపాలన్నమాట. కొంతమంది పెడతారు అనుకుంటండి ఎండలో, కొంతమంది పెట్టరు. కాకపోతే నేనైతే మాత్రం పెడతానండి. చూడండి, ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలి. కలపాలండి. ఇలా ఎండలోనే ఉంచి అలా కలిపిన తర్వాత కాసేపు ఉంచిన తర్వాత అప్పుడు లోపలికి తీసుకొచ్చిన తర్వాత చూడండి పచ్చడి ఎలా ఉందో. ఇప్పుడు ముద్దలాగా ఉంది కదండి. ఇందా కొంచెం మనం డబ్బాలోంచి బేషన్లో వేసేటప్పుడు జ్యూస్లా వచ్చింది. అది అంతా ఇంకిపోవడం కోసం ఎండలో పెడతాం అన్నమాట పచ్చడి. ఇలా ఎండలో పెట్టిన తర్వాత ఒక నీట్గా ఉన్న ఒక జాడీలో పెట్టుకోవాలండి. మీరు డబ్బాలో పెట్టినా ఒక జాడీలో పెడితే పచ్చళ్ళు అనేది నీట్గా ఉంటాయి, చాలా రోజులు బాగుంటుందండి, పచ్చడి పాడవకుండా ఉంటుంది. చూడండి, నాకు ఒక చిన్న సైజు జాడీ ఉంది, ఆ జాడీ మొత్తంలో పెట్టేస్తున్నాను అనమాట పచ్చడి అంతా. ఇలా పట్టిన తర్వాత ఇందులో మళ్ళీ ఒక అరకిలో ఆయిల్ అనేది వేసాను అనమాట అండి. పైన మనకి ముక్కలు ములిగేలాగా వేసుకోవాలి ఆయిల్ అనేది. ఎప్పుడైనా సరే avakaya pachadi ఎప్పుడు నూనెలో తేలుతూ, నూనె అలా పైన తేలుతూ ఉండాలండి. ఇలా నూనె ఎప్పుడైతే పైన తేలుతూ ఉందో ఆ పచ్చడి చాలా బాగుంటుంది. avakaya pachadi నీట్గా చుట్టూ అంటుకున్నదంతా ఒక టిష్యూ పేపర్తోనో క్లాత్తోనో నీట్గా ఉన్న దాంతో తుడిచేసుకుని మూత పెట్టి ఒక క్లాత్ కట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇది మేము వెంటనే వాడేస్తాం కాబట్టి ఇంకంత పక్కన పెట్టేది ఏమీ లేదు. ఇంక లాస్ట్ బేషన్ ఉంది కదండి, ఇది మనం అందరం ఇష్టంగా ఇష్టపడేది. లాస్ట్లో ఇది కలిపేసుకుని మా వారు నేను ఎంజాయ్ చేసేసాం అనమాట. చూసారా ఫ్రెండ్స్, చాలా సింపుల్ పచ్చడి అనేది. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగుంటుందండి. ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. చూడండి, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి నాకు వీడియో చెప్తుంటే కూడా నీళ్ళు వచ్చేస్తున్నాయి. వీడియో చూసినందుకు thanks for watching అండి.